కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం ముత్యంపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 29 సంవత్సరాల నుండి విధులు నిర్వర్తిస్తూ శనివారం రోజున పదవి విరమణ పొందుతున్న మర్రి పద్మావతి శేఖర్లకు ఘనంగా వీడ్కోలు పలికిన పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది.
పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి ఎర్లగడ్డ శైలజ గారు మరియు వేదికను అలంకరించినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి DEO గారు మరియు దోమకొండ PRTU అధ్యక్షుడు తమ్ముడు పన్యాల శ్రీనివాసరెడ్డి, రాజేంద్ర ప్రసాద్ మరియు వేదికను అలంకరించినటువంటి సైన్స్ మరియు నాతోటి మిత్రులందరికీ కూడా మరియు శుభాభినందనలు తెలియజేస్తూ, ఈరోజు నా పదవి విరమణ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి, ZPTC తిరుమలన్న గారికి కూడా ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. విద్యార్థి విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇన్ని సంవత్సరాలు నాతో సహకరించినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను సుదీర్ఘంగా 27 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తి చేపట్టి మూడు నాలుగు పాఠశాలలు మారడం జరిగింది. చివరిగా ఈ పాఠశాలలో పదవి విరమణ చేస్తూ ఈరోజు నవంబర్ 30 నాడు పదవి విరమణ చేస్తున్నాను. ఈ పాఠశాలకు రాగానే రీసెంట్లీ వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు ఇక్కడ ఉన్నటువంటి ఈ పాఠశాల రూపురేఖలు మార్చడానికి తీవ్రమైన కృషి చేసి గ్రామంలో అనేకమైనటువంటి రాజకీయ నాయకుల దగ్గర విరాళాలు సేకరించి ఈ పాఠశాల ఈ విధంగా ఈ రంగులు వేయడము, తర్వాత ఈ విధంగా చేయడానికి నేను నా వంతుగా కృషి చేశాను. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా నాతో సహకరించి నాతోటి ఏమైనా ఇక్కడ ఒడిదుడుకులు జరిగినా వారు అన్యథా భావించక క్షమించాల్సింది కోరుతూ, నేను నా వృత్తి ఉపాధ్యాయ వృత్తిలో ఇంతవరకు నాతో మిత్రులందరూ పిఆర్టీయు సంఘంలో నేను మొదటగా ఉపాధ్యాయ వృత్తిలో చేరిన నుంచి పిఆర్టీయూలో సంఘ సభ్యునిగా చేరి ఈ రోజు వరకు కూడా అదే విధంగా ఉంటూ ఆ సంఘంలో నాకు తోచినటువంటి సహాయ సహకారాలు అందించాను. నా వల్ల ఏమైనా తప్పులు జరిగినట్టయితే ఈ పిఆర్టీయు సంఘ సభ్యులందరినీ కూడా అన్యథా భావించాల్సిందిగా, అది తప్పుగా మన్నించాల్సిందిగా కోరుతూ వాళ్ళందరికీ కూడా నా తరఫు నుంచి శుభాభివందనాలు తెలియజేస్తూ, నాతోటి అయినంత వరకు ఈ స్కూల్కు నేను రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మేడం గారు అడగడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా నాతో అయినంత వరకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.